ఏంటి, నా ఫోన్ బాగా హ్యాంగ్ అయిపోతుందండి, కొత్త ఫోన్ కొనండి.
హ్యాంగే కదా అవుతుంది, పూర్తిగా పోయినప్పుడు కొత్త ఫోన్ కొంటానులే.
పూర్తిగా పోయింది కదండి, కొనండి.
అదేమిటి?
మూట.
మూట. మూట అని తెలిసిరావా? మూటలో ఉందేమిటి?
ఇసుక.
ఇసుక?
ఎస్, శాండ్, ఇసుక ఇసుక.
ఇసుక తీసుకెళ్లి బీదర్లో ఏం చేస్తావరా?
జల్లుతా.
జ- జల్లటమా? జల్లితే నీకే వస్తుందిరా?
సరదా, జస్ట్ ఫర్ ఫన్ మ్యాన్.
ఫన్నా?
యా.
ఏయ్!
ఎవరి అమ్మాయి? మన ఎదురింటి అమ్మాయా?
కాదండి, నాకు పేలు చూడడానికి ఆన్లైన్లో బుక్ చేశాను.
చెప్పండి మేడం, మీకు ఎలాంటి చెప్పులు కావాలి?
నేను వేసుకున్నప్పుడు మెత్తగా ఉండాలి, మా ఆయన్ని కొడుతున్నప్పుడు గట్టిగా ఉండాలి. అలాంటి చెప్పులు చూపించండి. ఏమైందండి అలా ఉన్నారు?
మా ఫ్రెండ్ ఒకడు కోమాలోకి వెళ్ళాడు. అది తెలిసి ఇంకో ఫ్రెండ్ డిప్రెషన్లోకి వెళ్ళాడు.
బాధపడకండి, జీతం అందాక మీరు కూడా వెళ్ళండి. నేనే గాని సీఎం అయితే ఒక్క మగాన్ని కూడా ఆర్టీసీ బస్సు ఎక్కనివ్వను.
ఏమైందే మగాళ్ళ మీద అలా విడిచి పడుతున్నావు?
ఆర్టీసీ బస్సులో ఆడవాళ్ళు ముందున కూర్చుంటారు కదా, మరి మగాళ్ళు ఎక్కడ కూర్చుంటారు?
వెనక్కి కూర్చుంటారు
కదా. బస్ డ్రైవరు మా ఆడవాళ్ళ కన్నా ముందు కూర్చున్నారు. ఏంటి లేచి వెనక్కి వెళ్ళి కూర్చోండి అంటే అతను నన్నే దించేశాడు.
నీ పేరేంటి?
ఎంకమ్మ.
ఎంకమ్మ? భగవంతుని ఇంత అందాన్నిచ్చి ఇంత దరిద్రమైన పేరు పెట్టాడేంటి?
పేరుదేముంది, వెంకు అని పిలుచుకోవచ్చుగా. అది సరే, నీ పేరేంటి?
నా పేరు అన్నవరం. ఏంటి నచ్చలేదా? వాంతొస్తున్నట్టుందా? ఇష్టం లేకపోతే అను అని పిలవచ్చు కదా. నాకు వంద ఎకరాల పొలం ఉంది తెలుసా?
ఇన్నా? ఏంటి?
నన్ను పెళ్లి చేసుకుంటావా?
మంగళవారం నన్ను చూసుకోవడానికి పోతిరాజుపాలెంలో ఓ పెద్ద మేడ ఉంది కదా, అక్కడికి రా. మిగతా విషయాలు గుళ్ళో మాట్లాడుకుంటే ఏం బాగుంటది, అక్కడ మాట్లాడుకుందా. వస్తానా?
అయ్యో ఆగు, నీకు ఒక ముచ్చట చెప్పాలే.
నువ్వు కొత్తగా చెప్పే ముచ్చట ఏమున్నదే, ఆగు తినని.
లేదు లేదు, నేను ఇప్పుడే చెప్పాలే.
మన పక్కింటామె పదివేల పట్టు చీరగా ఉన్నది, మన ఎదురింటామె ఏడు తులాల బంగారంగా ఉన్నది. ఇవే కదా నువ్వు చెప్పేది. ఆగు, ఏం ముచ్చట చెప్పినా తిన్నాకనే చెప్తూ ఆగు. ఇక చెప్పు, ఏం ముచ్చట చెప్తావో?
నువ్వు తినే ఉప్మాలా జిర్ర పురుగున్నది, అది కూడా తిన్నావు.
ఇప్పుడు ఆన చెప్తే.